అందరికీ నమస్కారం. pawan kalyan గారికి ఒక సూటి ప్రశ్న వేయదలుచుకున్నాను. సుప్రీంకోర్టు వాళ్ళు క్లియర్గా ఏమి కామెంట్ చేశారు, ఏం చెప్పారంటే, మతాన్ని రాజకీయాల్లోకి లాగకండి, వాడకండి, మతం అన్నది చాలా గొప్పది, చాలా పవిత్రమైంది, రాజకీయాల కోసం వాడి మతాన్ని భ్రష్టు పట్టించకండి అని చెప్పారు. ఇప్పుడు pawan kalyan గారిని అదే విషయం మీద నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. pawan kalyan గారు, మీరేమన్నారు? సనాతన ధర్మాన్ని నా భుజానికి ఎత్తుకుంటా అన్నారు. ఇప్పుడు సనాతన ధర్మాన్ని మీరు భుజానికి ఎత్తుకొని పదే పదే మతం గురించి మాట్లాడితే మీరు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి అది సుప్రీంకోర్టు మాటను ధిక్కరించినట్లే, అవునా కాదా? సో ఇప్పుడు మీరు సుప్రీంకోర్టు మీద గౌరవంతో రాజీనామా చేసి, అంటే మీ ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి సనాతన ధర్మాన్ని కాపాడుతారా, లేకపోతే తూచ్ సనాతన ధర్మం లేదు, ఏం లేదు, నేను సనాతన ధర్మాన్ని రాజకీయం కోసం వాడదాం అనుకున్నాను, కానీ సుప్రీంకోర్టు వాళ్ళు సనాతన ధర్మాన్ని, హిందూయిజాన్ని రాజకీయాల కోసం వాడొద్దన్నారు, కాబట్టి నేను సనాతన ధర్మాన్ని వదిలేస్తాను, నాకు ఉప ముఖ్యమంత్రి పదవే ముఖ్యము అంటారా? ఇప్పుడు మీకు ఒక సూటి ప్రశ్న, మీకు సనాతన ధర్మం ముఖ్యమా లేకపోతే ఉప ముఖ్యమంత్రి పదవి ముఖ్యమా? కరెక్టే కదండి, మనం అడిగిన దాంట్లో ఏదైనా తప్పుందా?